Jagan Reddy గారు వచ్చారు. మరి రాష్ట్రంలో ఏదైనా అభివృద్ధి జరిగిందా అని భూతద్దం పెట్టి చూసినా ఎక్కడా కనిపించదు. రాజధాని ఉందా? రాజధాని కట్టగలిగారా? రాజధాని కట్టడానికి డబ్బులు లేవు. కనీసం ఒక మెట్రో ఒక మెట్రో అయినా ఉందా? ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క మెట్రో అయినా ఉందా? విజయవాడలో కనీసం ఒక్క మెట్రో అయినా ఉందా? ఎక్కడా లేదు, కనిపించదు. పది సంవత్సరాలలో కనీసం పది సంవత్సరాలలో కనీసం పది కొత్త పెద్ద పరిశ్రమలైనా
ఆశ్చర్యం అనిపిస్తుంది ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు. నేను అందుకే చెప్తా ఉన్నా, ఇలాంటి రాజకీయాలు చేయడం మీ బిడ్డకు చేత కాదు. ఇలాంటి పొత్తులు పెట్టుకోవడం మీ బిడ్డకు చేత కాదు. ఒక వైఎస్ఆర్ కానీ ఒక జగన్ కానీ తెలిసిందల్లా ఒకటే, ప్రజల్లో నడవటం, ప్రజల గుండె చప్పుడు వినటం. ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఒకటే ఒకటి చెప్తాను, నేను విన్నాను, నేను ఉన్నాను అని మాత్రమే చెప్తాడు మీ బిడ్డ జగన్.
Please subscribe dot news.